ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
మీ పేరమ్మా?
నా పేరు తారా సార్.
ఆ, ఇప్పుడు నిన్న Hydra వాళ్ళు ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు కూలగొట్టారు ఇల్లుని?
నిన్న పొద్దున్నే ఐదు గంటలకు వచ్చిర్రు సార్.
ఆ,
దొంగలు వచ్చినట్టు వచ్చిర్రు సార్. నిన్న పొద్దుగాల ఐదు గంటలకు వచ్చి దొంగలు దోసుకపోయినట్లే మా పేద ప్రజల బ్రతుకుల్ని దోసుకొని పోయిర్రు సార్ వాళ్ళు.
ఆ. ఇప్పుడు అది కాదమ్మా, ఇప్పుడు మీ ఇల్లు ఇట్లా చెరువు పరిధిలో ఉండడం కరెక్టేనా?
చేరు పక్కన ఉండడం కరెక్ట్ కాదు, మేము అడ్డుకోము, మేము దానికి ఏమి వ్యతిరేకం కాదు సార్. మాకు న్యాయం చేయాలి, మాకు ఒక తోవ చూపియాలి.
ఆ.
ముందుగల మాకు తీసుకుపోయి ఫస్ట్ వచ్చి మాకు నోటీస్ ఇవ్వడమో, మాకు చెప్పడమో, ఇన్ఫామ్ చేయడమో, అమ్మ ఇది Hydra, ఇది ఇది తగ్గేది లేదు, మీరు ఉండడం మీరు ఉండడం కరెక్ట్ కాదు, మిమ్మల్ని తీసుకుపోయి ఒక దగ్గర పెడుతున్నాం, మీరు ఇక్కడ ఉండుర్రి, మీది ఏదైతే ఉందో దానికి తగ్గట్లు మేము చేస్తాము, మీరు ఎక్కడ పక్కన ఉండండి, మేము తర్వాత ఇక్కడ వచ్చి చేసుకుంటాం అనేది ఏది కూడా మాకు చెప్పకుండా ముందుగా ఇన్ఫామ్ చేయకుండా వచ్చి మా బతుకుల మీద కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ ఎవడు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఇట్లా చేసింది సార్?
ఉమ్.
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మాకు ఇంకా ఇంత తిననీకే తిండి పెట్టిండు, పిల్లలకి చదువు చెప్పిండు, మంచి మంచి బంగారు telangana చేసిండు. కానీ ఇట్లాంటి బద్మాస్ telangana మాత్రం ఎవ్వరు చేయలేరు, ఎప్పుడు చేయలేరు సార్.
ఉమ్.
ఈ కే ఈ రేవంత్ రెడ్డి చేసేదైతే చాలా తప్పు. మమ్మల్ని ఇంత బాధ పెట్టి ఇంత గోసకు గురి చేసి మా మా పిల్లలు ఈరోజు ఇట్లా రోడ్డు మీద కూర్చుండ్రు. ఇగో మా వండుకునే తినే సామాన్లు ఇరగొట్టనీకే నీకు ఎవడు అధికారం ఇచ్చిండు? నేను ఇండ్లలో పని చేసుకొని రూపాయి రూపాయి కష్టపడి మేము కొనుక్కొచ్చుకున్న సామాన్లు ఇగో మేము బేగం బజార్ పోయి కొనుక్కొచ్చుకున్నాం, పదివేలు పెట్టి సామాన్లు కొనుక్కొచ్చుకొని మేము వండుకున్న తినే సామాన్లు కూలగొట్టి పడగొట్టి అధికారం నీకు ఎవడిచ్చిండు? మా నోటికాడ కూడు గుంజుకునే అధికారం ఎవడిచ్చిండు?
ఉమ్. ఇప్పుడు నిన్న అధికారులు వచ్చి ఆ, మీకు నోటీస్ ఇచ్చారమ్మా?
అది సార్. మాకేమి ఇయ్యలేదు సార్. రేవంత్ రెడ్డి గారి అన్నగారికి అయితే నెల రోజుల ముందు రే నోటీస్ ఇచ్చిర్రు, నెల రోజుల ముందు ఇన్ఫామ్ చేసిర్రు. ఎందుకంటే వాళ్ళ బంధువులు కాబట్టి వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళకి మంచి చెడు చూసి వాళ్ళకి ఇన్ఫామ్ చేసి వాళ్ళ ప్రాపర్టీస్ అన్ని తీసి తర్వాత కూలగొట్టడం ఏదో ఒకటి చేయడం. మరి అదే నోటీసు మాకు ఇచ్చుంటే, మా పేదోళ్ళకి ఇచ్చుంటే మేము కూడా ఏడో ఒక దగ్గర తలదాచుకునేటోళ్ళం కదా సార్.
ఉమ్.
మేము ఏదో ఒక దగ్గర గూడో గూడో చూసుకొని పోయేవాళ్ళం, మా పిల్లల్ని తీసుకుపోయి మేము సేఫ్ ప్లేస్లో ఉండేవాళ్ళం. ఆ పొద్దుగాల వండుకున్న అన్నము మధ్యాహ్నం వరకు మాకు నువ్వు నోటి దాకా తీ తినని తీసుకోపోనీయమని మేము ఎప్పుడు అనుకోలేదు సార్. ఇంత దౌర్భాగ్యానికి దిగజారుతుందని మేము అసలు అనుకోలేదు సార్.
అంతకుముందు అంటే వారం కిందనే ఆ Hydra వాళ్ళు వస్తారు, నోటీసులు ఇస్తారు, కూల్చేస్తారని మీకు అనిపించిందా?
ఇయ్యలేదు సార్. ఇచ్చుంటేనన్నా మేము ఏదో ఒకటి ప్లాన్ చేసుకునే వాళ్ళం. మాకు ఇయ్యలేరు. మాకు నోటీస్ ఇయ్యనందుకే మేము పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య ప్రయత్నానికి దిగజారినాము.
ఉమ్. ఆత్మహత్య సమ సమస్యకు పరిష్కారం కాదు కదా తల్లి.
కాదు సార్. కానప్పుడు మేము ఏం చేయాలి? నా ఇల్లు ఉండదు, మా మామగారు కట్టించిన ఇల్లు మాకు ఉండదు అన్నప్పుడు మా పిల్లలు సరే ఇప్పుడు నేను నా ఈ ఇల్లు కూడా కొట్టినావు, నేను ఏడ బతకాలి, ఏడ తినాలి, ఏడ వండుకోవాలి, ఏడ తానం చేయాలి, ఏడ బాత్రూమ్ పోవాలి, నా పిల్లలు ఏడికి పోవాలి? ఇంతనన్నా రీతి రివాజ్ సిగ్గు శరం ఉన్నదారా రేవంత్ రెడ్డిగా? నీ పెళ్ళాం పిల్లలైతే ఇట్లనే చేస్తావారా? ఇది నేను అడుగుతున్నా సార్.
నీ పెళ్ళాం పిల్లలైతే ఇట్లనే రోడ్డు మీద వదిలేస్తావా? మేము ఏడ పోవాలి, ఏడ తినాలి, ఏడ వండుకోవాలి? ఆ సామాన్ ధ్వంసం చేసినాం మేము. వర్షం వాన మబ్బు అవుతుంది, వర్షం పడుతుంది, మేము ఏడ వండుకోవాలి? ఆ రాత్రి వర్షంలో వండుకున్నాం రా. ఎవడని కూలగొట్టి పోయినవురా, నీ అధికారానికి నువ్వు వచ్చి కూలగొట్టి పోయినావు. మరి వచ్చి అరే వాళ్ళైతే కూలగొట్టినాం, ఏడున్నారో ఏడ తిన్నారో ఏడ బతికిరో సచ్చిరా బతికిర్రా, ఆ ఇంతనన్నా ఇన్ఫామ్, ఇంతనన్నా అడగడం, అరుచుకోవడం, ఎవరినైనా పంపడం, ఏదో ఒకటి తిండి పెట్టడము. ఆ పిల్లలు ఉన్నారు, మరి చిన్న చిన్న పిల్లలు అయితే చూసినా మీడియాలో పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎట్లున్నారు, వాళ్ళు ఏడవన్నారు, ఇంతనన్నా చూసినావురా? నీకు ఉన్నాయేమోరా ఇండ్లు, పది ఇండ్లు మాకు లేవురా, ఒక్కటే ఉన్నది గూడు, ఆ గూడును కూడా కూలగొట్టి నువ్వు ఏం సాధిస్తావురా? ఆ
కేసీఆర్ పాలన ఎట్లా ఉండే? కేసీఆర్ పాలన బాగుంటుందా, రేవంత్ పాలన బాగుంటుందా?
కేసీఆర్ పాలన బాగుంది సార్. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటైనా పేదోళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం కానీ, పిల్లలకి చదువులు చెప్పడం కానీ, ప్రతి ఒక్కటి ఆయన ఏది ఇంకా మాకు ఎక్కడో కూలిపోతే ఇక్కడ మాకు కూడా ఆయన డబ్బులు ఇచ్చిండు, పదివేల రూపాయలు ఇచ్చిండు. మేము పొందినాం, మేము తిన్నాం, తిని తినలేదని అబద్ధం ఆడం సార్, మాకు అది కడుపు కంటదు. మేము తిని తినలేదని చెప్పాము. మాకు పదివేలు అక్షరాల పదివేలు మాకు ఇప్పించిండు, ఇచ్చిండు, మేము తిన్నాము, మేము మంచిగా ఉన్నాం సార్. వచ్చి ఆయన అయితే పేదోళ్ళనైతే ఎవరిని బాధ పెట్టలేడు, అంతే సార్.
ఓకే, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము, జాగిస్తాము, మీరు వెళ్ళిపోండి అమ్మా అంటే వెళ్ళిపోతారా?
మేము పన్నెండు మంది ఉంటాం, పన్నెండు పదిహేను మంది ఉంటాం సార్. ఇందిరమ్మ ఇల్లు ఏడ సరిపోతుంది? ఇది మాది రెండు వందల మూడు వందల గజాలు ఉంది. దీని తగ్గట్టు మాకు జాగా కావాలి. దీని తగ్గట్టు జాగాను ఇల్లు ఇస్తే మేము ఇట్లాంటి ఏ ప్రయత్నాలు చేయము, ఇట్లాంటి వాటికి అడ్డం రాము. ఎందుకంటే మాకు అన్యాయం చేసిర్రు, మాకు ఇల్లు గులగొట్టిర్రు. మా మామలు మా మామ కొన్న స్థలంలో మేము ఇల్లు కట్టుకొని ఉన్నాం, అంతవరకే. మేము ఎవరు ఆడ కబ్జాలు చేయలేదు, దోపిడీలు చేయలేదు, దొంగతనాలు చేయలేదు, మీలాగా వచ్చి దొంగలాగా మీద పడలే మేము. మేమేమంటే మా మామగారు కొన్న అప్పట్లో ఆస్తి దాంట్లో ఇంత నాలుగు రేకుల రూమ్లు వేసుకొని ఉన్నా. నాకు దాని దగ్గర నాకు దీని దగ్గర జాగా, దీని దగ్గర ఇల్లు కూలగొట్టిన ఇల్లు, ఇగో నా సామాన్ ధ్వంసమైంది. నా సామాన్ నాకు ఇప్పించి నాకేమైనా ఒక దగ్గర పెట్టు, అప్పుడు నువ్వు నిజమైన సీఎం అని, నిజమైన మనిషివని ఒప్పుకుంటాం సార్.
నష్టపరిహారం ఏమైనా ఇవ్వాలంటారా?
ఇవ్వాల్సిందే, కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఈ రోజు నాటికి మా వేసుకోవడానికి బట్టలు, కప్పుకోవడానికి దుప్పట్లు, వేసుకోవడానికి బట్టలు, కప్పుకోవడానికి దుప్పట్లు, ఇగో వండుకోవడానికి సామాన్లు ఇట్లా పలగొట్టినాక
ఎంత ఇవ్వాలి నష్టపరిహారం? ఎంత ఇవ్వాలి గవర్నమెంట్ నుంచి మీకు నష్టపరిహారం?
మాకు మాకు ఎంత నష్టం పోయిందో అంత ఇవ్వండి, అంతకు మించి మాకు రూపాయి అవసరం లేదు గవర్నమెంట్ నుంచి.
అంత ఇవ్వాలా?
మేము ఏం ఎక్కువ ఆశించట్లే. మాకు అట్లా ఎక్కువ ఆశించి ఎక్కువ ఆశలు పెట్టుకొని ఆ పాపిష్టి సొమ్ము తినే అవసరం కూడా మాకు లేదు, అంతే సార్.
ఓకే,
మేము కష్టపడ్డాం. ఇది నేను ఇండ్లలో పనులు చేసుకొని తెచ్చుకున్న సామాన్లు, పేదలు పేదలు ఉన్నామని చెప్పి ఇచ్చిర్రు సామాన్లు, అంతే.
అదే మీ కష్టంతో మీ కష్టంతో మీ చెమట చుక్కతో అంతే కదా.
మా చెమట కష్టంతో మేము తెచ్చుకున్న సామాన్లు ఇవి. ఇవి ఇవి ధ్వంసం చేసే హక్కు నీకు ఎవడిచ్చిండు?
ఓకే, చివరిగా
నాకు నా సామాను, నా ఇల్లు, నా జాగ ఎంత అవుతుందో అంత జాగ అయ్యి మేము పక్క తప్పుకుంటాం.
అంత ఎంత ప్రాపర్టీ అయితే పోయిందో అంతవరకు మాకు ఇప్పియండి సార్.
ఓకే.
మేము మళ్ళోసారి గెలవాలన్నా మళ్ళోసారి ఇంకేమన్నా మంచి జరగాలి.
రేవంత్ రెడ్డికి చివరికి ఏం చెప్తావమ్మా?
మమ్మల్ని చూసినాక కూడా ఇంత ఇంత ఉందా బాధ అని ఇంత, ఎందుకంటే మేము కిరాయికి ఉండింటే గుడిసెలలో ఉండుంటే వెళ్ళిపోయే వాళ్ళం. నాలుగు రూ రూమ్ రూమ్లు వేసుకొని పద్దెనిమిది సంవత్సరాల క్రితం నుంచి మేము ఇక్కడే ఉన్నాం. మాకు ఏ రూమ్లు నిండలేవు, ఏ రూమ్లకి నీళ్లు రాలేవు, మా ఏమి కొట్టుకోపోలేవు. ఆ పెద్ద పెద్ద విలాసులు ఉన్నాయి, పెద్ద పెద్ద విలాసులలో నీళ్ళలో ఉన్నాయి, మొత్తం చెర్లలోనే కట్టిరు. వాటికి ఎవ్వడి పోలేదు, వాడి జోలికి ఎవ్వడు పోలే. వాడి కూల కొడితే కదా మాకు భయం కలిగి మేము పోయేది.
ఓకే.
నువ్వు మమ్మల్ని కూల వాళ్ళని కూల కొట్టకుండా మా మీద వచ్చి పెడితే నీకు ఏం దొరుకుతుంది?
అదేమ్మా.
ఏం ఏం ఆశించి మా నుండి చేస్తున్నావు మాకైతే అర్థం కావట్లేదు సార్.
ఓకే.
మేము కోరుకునేదంతా నీ నుంచి ఒక్కటే, మాకు ఎంతైతే జాగుందో అంత జాగా, మా కూలగొట్టిన ఇల్లు, మాకు ధ్వంసమైన సామాన్లు మాకు ఇప్పించండి సార్. అంతకు మించి మీ నుంచి మేము ఏం కోరుకోవట్లేదు, మాకు రూపాయి కూడా అవసరం కూడా లేదు.
ఓకే.
న్యాయం అయితే కంపల్సరీ చేయాల్సింది సార్. మేము ఇక్కడ నుంచి జరిగేది కదిలేది ప్రసక్తే లేదు సార్. మాకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కది ఏమో ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము, పోయి తీసుకుపోయి ఎన్నో పడేస్తామంటే మాత్రం మేము ఒప్పుకోము. ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తే లేదు.
ఓకే.